Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఇక్కడ మిర్యాలపాలెం సెంటర్లో ఉన్నాము. మిర్యాలపాలెం సెంటర్ అంటే ఇక్కడ జాయ్ హాస్పిటల్ ఉంది కదా, మనం రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో జాయ్ హాస్పిటల్ ఆపోజిట్ లైన్ అన్నమాట ఇది. ఇక్కడ ఒంగోలు పాత వాళ్ళకి అందరికీ తెలిసిందే, కొత్త వాళ్ళు ఇక్కడ ఒంగోలు వాళ్ళు ఎవరన్నా లేకపోతే వాళ్ళ కోసమని నేను అన్ని స్పెసిఫికేషన్స్ చెప్తూ ఉన్నాను. ఈ లైన్ లో ఇంతకుముందు లెఫ్ట్ సైడ్ ఖాళీ ప్లేస్ లో అక్కడ విజయదుర్గ థియేటర్ ఉండేది. అక్కడ సమరసింహారెడ్డి 365 డేస్ ఆడింది ఆ రోజుల్లో. నేను అప్పుడు ఇంటర్ డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఇటు వెళ్తే ట్రంక్ రోడ్ వస్తుంది. మనం అటు వెళ్లకుండా ఈ సన్న సందులోకి లోపలికి వెళ్తున్నాము. ఈ సందు మాత్రం చాలా సన్నగా ఉంటుంది, చాలా చిన్నది. ఇక్కడ నుంచి మనం ఏమన్నా చిన్న చిన్న డ్రోన్ షాట్స్ తీస్తూ కింద బైక్ మీద వెళ్తూ పైన డ్రోన్ షాట్స్ తీస్తూ చేయాలంటే ఈ సందులు ఒంగోలులో బాగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తా ఉన్నాం. ఇక్కడ చిన్న సందు ఉంది. ఇక్కడ రైట్ సైడ్కి వెళ్తే ఇంకా చిన్న సందు, మన బైక్ పట్టిద్దేమో అంతే ఉంటుంది ఇక్కడంతా. ఇక్కడ నుంచి ఇక్కడ మనకి ఒక టెంపుల్ ఉంది. టెంపుల్ పక్క నుంచి మనం వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ ల్యాబ్స్ ఉన్నాయి, గోల్డ్ షాప్స్ ఉంటాయి. ఓల్డ్ ఒంగోలులో old business, old Ongole old merchants అందరూ ఇక్కడే ఉంటారన్నమాట. ఇక్కడ గాంధీ రోడ్డు లెఫ్ట్కి వెళ్తే గాంధీ రోడ్డుకి వెళ్తాము. ఇక్కడ నుంచి మనం ముందుకెళ్తే ఇక్కడ అన్ని ఓల్డ్ హౌసెస్ ఉంటాయి. Old houses left side old houses, ఈ మధ్య కన్స్ట్రక్షన్ చేసినవి. అలాగా తరాలు తరాలు మారుతూ ఉంటారు కదా, మారుతూ ఉన్నప్పుడు న్యూ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు. న్యూ కన్స్ట్రక్షన్ చేయాలన్నా భయం అనమాట, పక్కనే పడిపోతాయి అని. మనం ఇక్కడికి ఇప్పుడు ఏనుగు చెట్టు సెంటర్ దగ్గరికి వచ్చాము. ఈ ఏనుగు చెట్టు సెంటర్ దగ్గర కొంచెం ముందుకెళ్తే అక్కడ డిటిడిసి కూడా వస్తుంది. ఇక్కడ అన్ని లెఫ్ట్ సైడ్ కొన్ని టిఫిన్ సెంటర్స్ అవన్నీ ఉన్నాయి. ఈ లైన్ లో మనం ముందుకెళ్తే అక్కడ గుప్తాస్ బిల్డింగ్స్ అవి ఉంటాయి అన్నమాట. అవి నిన్న చూసాను, 1978లో కట్టారంట ఆ బిల్డింగ్స్ అన్ని. 1978, 79 ఈ బిల్డింగ్ దీనిపైన రాసి ఉండిద్ది. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్కి వెళ్తే అక్కడ ఒక టిఫిన్ సెంటర్ ఉంటుంది. ఇక్కడేమో క్లబ్ అన్నమాట. ఇది లయన్స్ క్లబ్ అంటారు. ఒంగోలులో 1875 సంథింగ్ అప్పుడు కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లైబ్రరీ ఉంటుంది, ఎదురేమో బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంటుంది. ఇక్కడ లైబ్రరీ దగ్గర నుంచి ఆ క్లబ్ దగ్గర నుంచి ఈ కోర్ట్ సెంటర్ వరకు మొత్తం ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. మీరు ఇప్పుడు చూడొచ్చు, ఇక్కడ ఒక హాస్పిటల్ ఉంది కదా, అదనమాట. ఆ చెట్లు అలా తీసేసి వేరే చోటకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఇది మీరు రోడ్డు చూడొచ్చు. రోడ్డు అంతా ఇట్లా చాలా ఎక్స్టెన్షన్ చేస్తున్నారు, లోపల వరకు తీసేస్తున్నారు అన్నమాట. ఇవన్నీ ఈ గోడ ఉంది కదా, ఈ గోడ ఇక్కడ మాది పాత బైక్ ఒకటి ఉంటే అక్కడ సీ బుక్ ఇస్తారంటే అక్కడ సీ బుక్స్ ప్రింటింగ్ చేస్తారు కదా, అక్కడ ప్రింటింగ్ చేస్తారంటే అక్కడికి వెళ్ళాం అన్నమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మేము అక్కడ అది కళ్యాణ మండపం ఒకటి ఉండిద్ది కదా, అక్కడి నుంచి ఆ సందులో నుంచి ఇచ్చాము. ఇక్కడ ఇందాక కనపడింది కోర్ట్స్ బంగ్లా అంటారు, జడ్జెస్ వాళ్ళు ఉంటారు అన్నమాట. ఇక్కడ నుంచి మనం ఇక్కడ చూడండి, ఇక్కడ స్ట్రైట్ గా వెళ్తే మనం అక్కడ గాంధీ రోడ్లోకి వెళ్తాము. మేము ఇక్కడ ఎందుకో ఆగామన్నమాట, నాకు గుర్తులేదు, బండి ఆగిపోయినట్టుంది, లేకపోతే ఏదో తీసుకోవాలని మా వాడు దిగినట్టున్నాడు. ఇక్కడ పీవీఆర్ స్కూల్ అవన్నీ ఉంటుంది కదా, లెఫ్ట్ సైడ్కి వెళ్తే పీవీఆర్ స్కూల్ ఉంటుంది. అక్కడ ఒక అపార్ట్మెంట్ ఉంటుంది, అక్కడ ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. అక్కడ నుంచి పైకి కొండ పైకి కూడా వెళ్ళొచ్చు అనమాట. మనం ఇటు రైట్ సైడ్ వెళ్తే కొండయ్య బంక్ లైన్ వస్తుంది. ఇక్కడ ఒక కాలేజ్ ఉంది, చైతన్య సంథింగ్ కాలేజీ. ఇక్కడ క్వాలిటీ ఐస్ క్రీమ్స్ అన్నీ ఉన్నాయి. అటు వెళ్తే మస్తాన్ హోటల్ కూడా వస్తుంది. ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్ళినా ఇటు వెళ్ళినా కొండయ్య బంక్ లైన్ లో మస్తాన్ హోటల్ ఉందన్నమాట. ఇంకా మనం ఇక్కడ స్ట్రైట్ గా వెళ్తున్నాము. స్ట్రైట్ గా వెళ్ళి ఇంకా అక్కడికి వెళ్ళాము. ఇక్కడ హైర్ అని ఒకటి ఉంది, ఇక్కడ ఒక గుడి ఉంది, ఇక్కడ ఒక హాస్పిటల్ ఉంది. ఇక్కడ హాస్పిటల్, ఈ హాస్పిటల్ ఏంటంటే సంథింగ్ దామోదర్ దామిని సంథింగ్ ఏదో హాస్పిటల్ అది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక స్కూల్ ఉంది. ఇదన్నమాట హాస్పిటల్, ధీరజ్ హాస్పిటల్, డి అని గుర్తుంది, ధీరజ్ హాస్పిటల్. ఇంక ఈ లైన్ లో నుంచి అలా ముందుకెళ్ళాం అనమాట. ముందుకెళ్తే ఇక్కడ అందరికీ తెలిసిందే, ఇక్కడ ఒకసారి బాంబ్ బ్లాస్ట్ జరిగింది ఈ కార్నర్ లో. కొంతమందికి తెలుసు తెలియదు అనమాట. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఇక్కడ ఇవన్నీ టెంపుల్స్ ఏరియా. మనం ఇప్పుడు ఇక్కడ రంగారెడ్డి చెరువు దగ్గరికి వచ్చాము. ఇక్కడ రంగారెడ్డి చెరువు కూడల్లో కూడా ఎవరో స్వాతంత్ర సమరయోధుల వాళ్ళని ఉంచారనమాట.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకి అన్ని బోర్డ్స్ అవన్నీ వస్తాయి. రైట్ సైడ్ PVR వస్తుంది. ఇవన్నీ ఈ మనం వెళ్ళింది ఎప్పుడు అంటే 5 అలా వెళ్ళాం అనమాట. ఎందుకని ఎండ బాగా ఉంది ఆ రోజు, అలా వెళ్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ ముందుకెళ్ళి మళ్ళీ మేము బ్యాక్ వచ్చాము. ఇక్కడ మా వాడు ఏదో చూడాలి అంటే అక్కడ రోడ్ సైడ్ పెట్టి అమ్ముతున్నారు అనమాట. అవి చూద్దామని చెప్పి మళ్ళీ బ్యాక్ వెళ్ళాము. ఇప్పుడు వెళ్తాం చూడండి, ఇది PVR అనమాట. PVR అంటే ఈ PVR ఈ ప్లేస్ అంతా భానుమతి గారి తాతగారిదంట. తాతగారు ఈ అప్పుడెప్పుడో ఇచ్చేసారంట. ఆయన పేరు మీద అది ఉండిద్దంట PVR అని. అది నేను ఏదో బ్లాగ్ లో చూశాను, ఎవరో సంథింగ్ చెప్పారన్నమాట. అండ్ ఇంకా భానుమతి గారి హౌస్ అక్కడ భాగ్యనగర్ లో ఉంది. అది ఇంకా అలాగే ఉంది, హోటల్ లాగా ఉందన్నమాట. అది కూడా ఎప్పుడన్నా కుదిరితే చూద్దాము. ఇక్కడ మా వాడు ఏంటంటే వాటర్ గన్, అది వాటర్ గన్ ని టెస్ట్ చేస్తున్నాడు. ఆ గన్ వచ్చేసి 2000 రూపీస్ అంట. ఆన్లైన్ లో తక్కువే ఉంటాయి కానీ ఇవి రిలయబుల్ కాదేమో అనిపించింది. కొన్ని బాగుంటాయి, కొన్ని బాగోవు. ఆ గన్ కాస్ట్ 2000 అంట. బ్యాటరీ ఉంటుంది అండ్ బాగానే ఉంది, చాలా ఫోర్స్ గా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ వేరే అన్ని చూస్తా ఉన్నారు. ఇక్కడ రేజర్ ఒకటి చూశారు. అండ్ ఎన్ని బ్యాటరీస్, చార్జర్స్ ఇవన్నీ ఇక్కడ PVR గోడ దగ్గర పెట్టి అమ్ముతున్నారు అన్నమాట. మా వాడు చెక్ చేస్తున్నాడు. ఇంకా అది బాగాలేదు, రిలయబుల్ కాదులే అని చెప్పి నేను తీసుకోలేదన్నమాట. ఎందుకంటే చార్జర్ కదా, అది బ్యాటరీ ఉంది కానీ ఏమో ఎందుకో తీసుకోబుద్ధి కాలేదన్నమాట. ఇంకా అది ఇంకా అక్కడి నుంచి మేము ఇంక వెళ్ళిపోయాము. ఏం తీసుకోలేదు, జస్ట్ వరకు చూసామంతే. అది మాత్రం వాటర్ గన్ మాత్రం బాగుంది. మనం వాష్ చేసేటప్పుడు బైక్ ని చాలా బాగుంటుంది. వాటర్ మాత్రం ఫోర్స్ గా వస్తున్నాయి. ఇంకా మనం ఏదన్నా బకెట్లో అలా పెట్టేసి ఫోర్స్ గా చేయొచ్చు. ఇక్కడ గోడ దగ్గర లెఫ్ట్ సైడ్ చాలా షాప్స్ అన్ని పెట్టారు అనమాట. ఇక్కడ ఫుడ్ కోర్ట్ లాగా పెట్టారు. ఇక్కడ ఈవినింగ్ టైం మాత్రం ఫుల్ రష్ గా ఉంటుంది. మొత్తం నెంబరింగ్ ఇచ్చారు, 1 2 3 4 అని. ఆ షాప్స్ అన్ని అలా పెట్టారన్నమాట. ఇక్కడ రైట్ సైడ్ మనకి ఏకలవ్య నగర్ అని ఉంటుంది. ఏకలవ్య నగర్ నుంచి స్ట్రైట్ గా వెళ్తే మార్కెట్ లోకి వెళ్తాము. ఇక్కడ స్వాతి కళ్యాణ మండపం ఉంది. స్వాతి కాదు, సంథింగ్ కాపు కళ్యాణ మండపం అది ఉందన్నమాట. ఇక్కడ మనకి ఒక హాస్టల్ ఉంటుంది.
హాస్టల్, అది గవర్నమెంట్ హాస్టల్. ఇక్కడ నుంచి మనం ముందుకెళ్తే సుందరి భవన్ రోడ్డు వస్తుంది, చల్లపల్లి సుందరి భవన్ రోడ్డు. ఈ రోడ్లోకి వెళ్ళాము. ఈ రోడ్లోకి వెళ్ళి అక్కడ మనం ఆదర్శ హాస్పిటల్ ఉంది కదా, ఆదర్శ హాస్పిటల్ దగ్గర ఒకళ్ళు డాక్టర్ గారు ఉంటారా లేదా అని ఫోన్ చేశారన్నమాట. మనకెందుకు ఫోన్ చేశారంటే, నేను ఒంగోలులో ఓపీ సర్వీస్ అని ఒకటి స్టార్ట్ చేశాను. ఇక్కడ రైట్ సైడ్ చూస్తే ఆ గోడ అంతా పడేసి అక్కడంతా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ హాస్టల్ అనేది మీరు చూడొచ్చు. అది ఓపీ సర్వీస్ ఏంటంటే, మీరు ఏ కనిగిరిలో కానీ ఏదన్నా ఊర్లో కనిగిరి కానీ అద్దంకి కానీ పొదిలి కానీ అక్కడి నుంచి మన ఊరికి వచ్చేటప్పటికి కొంత టైం పట్టిద్ది కదా. ఇప్పుడు మార్నింగ్ 6కి బయలుదేరితే మీరు వచ్చేటప్పటికి ఇక్కడ 9, 10 అలా అవుద్ది కదా. అప్పుడు ఓపీ రాపించుకునేది మీ టైం వచ్చేటప్పుడు మధ్యాహ్నం ఎప్పుడు అవుతుంది. అందుకని నేను ఇలా కొత్తగా సర్వీస్ స్టార్ట్ చేశాను. అదేంటంటే, మీరు నాకు ముందుగానే ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేస్తే నేను వెళ్ళి మాన్యువల్గా అక్కడ ఓపీ బుక్ చేస్తాను అనమాట. అదే మనకు ముందు వచ్చేదేం కాదు, మనకి రెడ్ కార్పెట్ ఏం వేయరు అక్కడ మనం బుక్ చేసామని. కాకపోతే అందరిలాగే నేను వెళ్ళి రాపిస్తాను. రాపియటం వల్ల మీకు ముందు వస్తుంది అనమాట. ఇప్పుడు మీరు నాకు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ నైట్ కానీ అలా ఫోన్ చేసి చెప్పారంటే నేను 7కి వెళ్ళి రాపిస్తే మీరు వచ్చేటప్పటికి అది టైం వచ్చేయచ్చు కదా. ఇప్పుడు పొదిలి నుంచి కానీ చీమకుర్తి నుంచి కానీ ఇంకా ఒంగోలు చుట్టుపక్కల ఏదో ఊరు దగ్గర నుంచి కానీ వచ్చేటప్పటికి 1 అవర్ పట్టిద్ది అనుకోండి. మీరు అక్కడ బయలుదేరినప్పుడు నాకు ఫోన్ చేసి చెప్తే నేను బుక్ చేస్తాను. ఆ లోపు మీరు వచ్చేయచ్చు, చూపించుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు అదనమాట. అది ఈ సర్వీస్ కొంచెం బాగుందని చెప్పి నేను స్టార్ట్ చేశాను. నేను డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, చూడండి. మీకు కావాలంటే నాకు మెసేజ్ చేయండి. దానికి మనం సర్వీస్ ఛార్జ్ చేస్తున్నాము. సర్వీస్ ఛార్జీ గురించి తెలుసుకోవాలంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మనం ఒంగోలులో ఉండే ఏ హాస్పిటల్ అయినా వెళ్ళి చేద్దామని స్టార్ట్ చేశాను. అండ్ ఒంగోలులో మీకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఏదన్నా విషయాలు కావాలన్నా, ఒంగోలులో ఏమన్నా చేయాలన్నా, అంటే ఇప్పుడు ఏదన్నా హాస్పిటల్ గురించి కానీ ఎంక్వైరీ విషయాలు కావాలన్నా, anything related to Ongole you can call me.
అది ఒక సర్వీస్ లాగా స్టార్ట్ చేసామన్నమాట. నా నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కావాలంటే కాల్ చేయండి. మనం ఇప్పుడు సుందరీభవన్ రోడ్లో నుంచి ఇక్కడ మళ్ళీ మెయిన్ రోడ్కి వచ్చాము. మెయిన్ రోడ్కి వచ్చి ఈ రోడ్డు మనకు అందరికీ తెలిసిందే, ఇక్కడ ఎస్ బ్యాంక్ ఉంటుంది. ఎస్ బ్యాంక్ దగ్గర నుంచి మనం ముందుకు వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఒంగోలులో డివైడర్స్ అన్ని ఇలా కలరింగ్తో ఒంగోలు ఎక్కడ ఎటు మారుమూలు ఎటు పోయినా కూడా మనకి ఇలా డివైడర్లు అన్నీ కలకలలాడుతున్నాయి. మేము ఇప్పుడు ఇటు వెళ్ళాము, ప్రతిభా లైన్లోకి వెళ్ళాము. ఇంకా ప్రతిభా లైన్ అంటే ఇంతకుముందు ఇక్కడ ప్రతిభ కాలేజ్ ఉండేది, ఇంకా దీన్ని ప్రతిభా లైన్ అని అంటారు. ఆ పవర్ ఆఫీస్ ఆపోజిట్ లైన్, దీనికి ఏదో పేరు ఉంది. ఆ లోకల్ వాళ్ళు ఆ లైన్లో వాళ్ళకి ఆ పేరు ఉందో తెలుసు, కానీ మామూలుగా అందరు ప్రతిభా లైన్ అని అంటారు. కొత్త వాళ్ళకి తెలియదు కానీ పాత వాళ్ళు మా టీం వాళ్ళకి ఈ ప్రతిభా లైన్ అనమాట. ఈ లైన్లో లాస్ట్ వరకు వెళ్ళాము. Thank you very much. Please like.